పింఛన్లు తొలగించినట్లు వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. పెన్షన్ల కోసం ఏడాదికి 33,000 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 63.71 లక్షల మందికి పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వం హయాంలోనే 10 లక్షల పెన్షన్లు తొలగించారని వివరించారు. చనిపోయిన వారి పెన్షన్లు మాత్రమే తొలగిస్తున్నామని మంత్రి స్పష్టం చేశారు.
వాళ్ళు ఒకేసారి ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 3,000 నుంచి 6,000 రూపాయలు పెన్షన్ పెంచడం వల్ల కూడా వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే హెల్త్ పెన్షన్స్ ఎవరైతే పెరాలసిస్ విక్టిమ్స్ కానీ, యాక్సిడెంట్ విక్టిమ్స్ కానీ, అలాగే మస్కులర్ డిస్ఫంక్షనరీ విక్టిమ్స్ కానీ, వీళ్ళు ముగ్గురు కూడా 5,000 నుంచి 15,000 పెన్షన్ పెంచడం కానీ, మరి అలాగే అంతేకాకుండా మన CKD chronic diseases ఎవరైతే ఉన్నాయో thalassemia patients, kidney patients and heart transplantation patients, వీళ్ళందరికీ కూడా 5,000 నుంచి 10,000 పెంచడం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి చిన్న సాయం కూడా వాళ్ళకి చాలా పెద్ద సాయంగా భావిస్తూ ప్రభుత్వంతో మంచిగా ఈరోజు మంచి అభిప్రాయంతో ముందుకు వెళ్ళడం సాగుతుంది. అయితే గత కొన్ని రోజులుగా ప్రతిపక్ష నాయకులు సుమారు 4,50,000 పెన్షన్స్ తొలగించామని ఒక తప్పుడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. 4 లక్షల పెన్షన్స్, 4,50,000 పెన్షన్స్ తీసిన విషయం వాళ్ళు ఏదైనా ఆధారాలు ఇస్తే బాగుండేది. కనీసం ఏదైనా ఒక పలానా చోటు ఇన్ని పెన్షన్స్ పోయాయా కానీ, పలానా వ్యక్తికి ఈ పెన్షన్ తీసామని కానీ, ఎక్కడైనా ఒక వ్యక్తికైనా తీసామనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియపరిస్తే బాగుండేది. సంవత్సరం వచ్చి ప్రభుత్వం వచ్చినటువంటి 15-16 మాసాల నుంచి ఒక్క పెన్షన్ కూడా తొలగించడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. దివ్యాంగులకు కూడా వాళ్ళు ఒకేసారి ఈ ప్రభుత్వం